హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం పది లక్షల రూపాయలకి ఒక మంచి రిజిస్టర్డ్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది తూర్పు గుమ్మం, ఈస్ట్ ఎంట్రన్స్ అనమాట. కింద ఫ్లోరింగు టైల్స్ ఫ్లోరింగు, ఇదంతా హాల్ స్పేస్ అనమాట. సుమారుగా ten years old building. Ventilation కోసం విండో వచ్చింది, పైన అటక కూడా ఉందండి. ఈ పక్కన బెడ్రూమ్ వచ్చింది. ఇందులో సిక్స్ బై ఫోర్ బెడ్ అయితే సరిపోతుంది. ఇది సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ తోటి సేల్కి వచ్చిన సింగిల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఇరవై నాలుగు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఓపెన్ కిచెన్ వస్తుంది. ఇదంతా కూడా హాల్ కమ్ కిచెన్ లాగా. ఈ పక్కనే మనకి బాత్రూమ్ కూడా వస్తుందండి. యూపీవీసీ డోర్ తోటి ఇండియన్ బే బేషన్ తోటి బాత్రూమ్ అయితే వచ్చిందండి. సో టోటల్గా మనకి మూడు వందల యాభై ఎస్ఎఫ్టీ తోటి సేల్కి వచ్చిన సింగిల్ బెడ్రూమ్ ఫ్లాటు, ఇరవై నాలుగు గజాలు రిజిస్ట్రేషన్ అయితే వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ ఉంటుంది. సో మనకి ఇది building first second second floor అనమాట. ఇది అంటే గ్రౌండ్ ఫ్లోర్లో కింద పార్కింగ్ వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లో మనకి ఫ్లాట్స్ ఉంటుంది, సెకండ్ ఫ్లోర్లో కూడా ఉంటాయి. పైన ఇంకొక ఫ్లోర్ ఉందండి దీనికి, ఇది సెకండ్ ఫ్లోర్ అనమాట. సో ఇందులో మనకి ఈస్ట్ ఎంట్రన్స్లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఇది మనకి విజయవాడ భవానీపురం హౌసింగ్ బోర్డ్ కాలనీలో సేల్కి వచ్చిన సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. కేవలం పది లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. రిజిస్టర్డ్ సింగిల్ బెడ్రూమ్ ఫ్లాటు. మీరు ఇది రిజిస్ట్రేషన్ కూడా మన గాంధీనగర్ సబ్ రిజిస్టర్ ఆఫీస్లోనే రిజిస్ట్రేషన్ కూడా జరుగుతుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. రేటు పది లక్షల రూపాయలు చెప్తున్నారు. అలాగని ఫైనల్ ఏం కాదండి, పెద్దగా వేరియేషన్ కూడా ఉండదు. వేరియేషన్ కూడా మీకు ఉంటే అది కూడా వేలల్లోనే ఉంటుంది, లక్షల్లో ఉండదండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. విజయవాడ భవానీపురం హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఇంటి ముందు రోడ్డు నలభై అడుగుల రోడ్డు అండి. ఇక్కడ గజం స్థలం ఎనభై వేల రూపాయలు ఉందండి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఇరవై నాలుగు గజాల రిజిస్ట్రేషన్ తోటి కేవలం పది లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. సో స్థలం రేటుగా చూసుకున్నా కూడా ఈ ప్రాపర్టీ మంచి ప్రాపర్టీ అవుతుంది. ఫ్యూచర్లో మీకు ఇది యూజ్ అవుతుందండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. లోన్ సదుపాయం కూడా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా మేము చేయిస్తాము. సో మంచి ప్రైమ్ లొకేషను, అదేవిధంగా విజయవాడ భవానీపురం స్వాతి రోడ్డుకి హైవే కూడా చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ ఏరియా. ఇక్కడే మనకి విజయవాడ భవానీపురం ఓల్డ్ పోలీస్ స్టేషన్ కూడా ఉండేది. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటామండి. అదేవిధంగా మీ దగ్గర ల్యాండ్స్ ఉంటే కనుక మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము. లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. మీకు బ్యాంక్ లోన్స్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా మేము చేయిస్తాము. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. Okay, thank you.